ఫ్రెండ్స్, నేను మీ ధనంజయ్. Neti prapancham ఈనాటి వార్తా విశేషాలు. హైదరాబాద్ కసాయిగూడ ఆర్టీసీ డిపోలో పార్కింగ్లో ఉన్న రెండు బస్సుల్లో ఒకేసారి మంటలు చెలరేగాయి. కొన్ని నిమిషాల్లో పూర్తిగా కాలిపోయిన బస్సులు. భయంతో డిపోల నుండి పరిగెత్తిన సిబ్బంది. ప్రమాదానికి గల కారణాలు తెలియవలసి ఉంది. శ్రీకాకుళం జిల్లా సంతబొమ్మాళి మండలంలో గరణ మోసం ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. కోటబొమ్మాళికి చెందిన మోడి భాస్కర్ రెడ్డి కోటబొమ్మాళిలో శ్రీ మారుతి వెల్డింగ్ ఇన్స్టిట్యూట్ నిర్వహిస్తున్నాడు. ఇటలీలో ఉద్యోగాలంటూ పలువురు నిరుద్యోగుల దగ్గర సుమారు కోటి రూపాయల వరకు వసూలు చేశాడు. ఆశతో ఎదురు చూసిన యువత ఎప్పటికీ ఉద్యోగాలు రాకపోవడంతో ఇన్స్టిట్యూట్ ఎదుట ధర్నాకు దిగారు. మేమిచ్చే డబ్బులు మాకు ఇవ్వాలంటూ పట్టుబడ్డారు. భాస్కరరావు తప్పించుకుని కోటబొమ్మాళి పోలీస్ స్టేషన్కు వెళ్ళాడు. దీంతో బాధితులంతా పోలీస్ స్టేషన్లోకి వెళ్లారు. ఉత్తరప్రదేశ్ ప్రయాగరాజ్ మహాకుంభమేళాలో ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ కుటుంబ సమేతంగా గంగా స్నానాన్ని ఆచరించారు. భార్యతో సహా కుమారుడు కూడా పవిత్ర కార్యక్రమంలో పాల్గొన్నారు. పశ్చిమ బెంగాల్ ముఖ్యమంత్రి మమతా బెనర్జీ చేసిన వ్యాఖ్యలు దుమారం రేపుతున్నాయి. ఉత్తరప్రదేశ్లో జరుగుతున్న మహాకుంభమేళ మహాకుంభమేళ కాదని మృత్యు కుంభమేళాన్ని కొనియాడారు. కుంభమేళ అంటే తనకు గౌరవం ఉందని, కానీ సామాన్యులు కుంభమేళకు వెళ్లి ప్రాణాలు పోగొట్టుకుంటున్నారని, విఐపీలకు ఇచ్చిన భద్రత సామాన్యునికి లేదని ఆగ్రహం వ్యక్తం చేశారు. పశ్చిమ బెంగాల్ ముఖ్యమంత్రి మమతా బెనర్జీ మహా కుంభమేళ కోసం చేసిన వ్యాఖ్యలు ధర్మ పద్ధతిగా లేవని A P deputy C M Pawan Kalyan గారు విచారం వ్యక్తం చేశారు. మహా కుంభమేళాను మృత్యు కుంభ అని పేర్కొని మమత హిందూ మతాలపై చాలా సులభంగా కామెంట్లు చేస్తుంటారన్న పవన్ ఇతర మతాలపై ఇలా వ్యాఖ్యలు చేయరాదని వెల్లడించారు. దుర్ఘటన జరగాలని ఎవరూ కోరుకోరు. యోగి సర్కార్ కుంభమేళాను అద్భుతంగా నిర్వహిస్తుందని కితాబిచ్చారు. తెలంగాణ కోసం సంచలన వ్యాఖ్యలు చేసిన మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ తెలంగాణలో ఖచ్చితంగా ఎలక్షన్స్ వస్తాయని, కాంగ్రెస్ హయాంలో రాష్ట్ర ప్రభుత్వం ఆదాయం తగ్గిందని, రేవంత్ రెడ్డి పరిపాలనపై తెలంగాణ ప్రజలు విసిగిపోయారని, ఒక్కసారి ఓటమితో పారిపోయే బీఆర్ఎస్ పార్టీ కాదని, మరలా బీఆర్ఎస్ పార్టీ అధికారంలో వస్తుందని, ఇక కాంగ్రెస్ పడితే లెగలేదని తెలంగాణ మాజీ ముఖ్యమంత్రి కేఎస్ కేసీఆర్ కొనియాడారు. క్రీడ తిలక్పై శ్రీకాకుళం జిల్లా టెక్కలి నందిగాం మండలం తెలుగుదేశం నాయకులు ధ్వజమెత్తారు. చంద్రబాబును అచ్చెన్నాయుడిని విమర్శించే హక్కు నీకు లేదు. వల్లభనేని వంశీ అరెస్టుపై నువ్వు మాట్లాడుచున్నావా? గత ప్రభుత్వం చిన్న చిన్న కార్యకర్తలను కూడా అరెస్ట్ చేయించింది. అప్పుడు నీ మానవత్వం ఎక్కడికి వెళ్ళిందని ప్రశ్నించారు. తిరుమల దేవస్థానానికి ఏకంగా ఒక భక్తుడు పదకొండు కోట్ల రూపాయలు విరాళంగా ఇచ్చాడు.
మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి బెదిరింపు వ్యాఖ్యలు మానుకోవాలని ఏపీ పోలీసు అధికారుల సంఘం అధ్యక్షుడు జనకల శ్రీనివాసరావు హితవు పలికారు. పోలీసును ఉద్దేశించి జగన్ చేసిన వ్యాఖ్యలను ఆయన ఖండించారు. రాష్ట్రంలో శాంతి భద్రతలు దిగజారిపోయాయని, పోలీసు అధికారులు రిటైర్ అయిన తర్వాత కూడా వారికి తీసుకుని వచ్చి బట్టలు ఊడదీసి నిలబెడతామని మాట్లాడడం సరికాదని ఆగ్రహం వ్యక్తం చేశారు. శ్రీబుగ్గ సంతోషిమాత ఆలయం దగ్గర ఉన్న రైల్వే ఫ్లైఓవర్ ఎంత తొందరగా తయారవుతుందని ప్రజలు ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. ఈ రైల్వే గేట్ నుండి ప్రజలు నానా ఇబ్బందులు పడుతున్నారని, ముఖ్యంగా గర్భిణీ స్త్రీలు, హార్ట్ పేషెంట్స్కు ముప్పుందని, ఇది త్వరగా తయారైతే ప్రయాణికులకు చాలా సంతోషకరమని కొనియాడారు. ఫ్రెండ్స్, మరింత వార్తా విశేషాల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఇట్లు మీ ధనంజయ్, Neti prapancham.